राम राम सत्य है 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 मिले मिले राम राम सत्य है आजी भी हमारे மாள்வரமா ઉન્ગોર્મા ચપ્પાલે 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 ચપ્પા રહી

ప్రజలకు ఉపయోగపడే సినిమా నీకు ఇష్టపరిచినట్టు థియేటర్ లో కాకపోతే ఓటీటీ లేకపోతే యూట్యూబ్ లేస్తా అంటే పన్నులు తింటాం నా కొడుక ఇంకొకసారి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ దించపరిచినట్టు ట్వీట్లు కానీ సినిమా ఉంటే కొడక రామ్ గోపాల్ వర్మ డాన్ డాన్ దారా బైటికి రారా చంద్రబాబు నాయుడు గారి మీద ట్వీట్లేస్తావురా ఆ మున్నగుడ అటు పక్క అటు చూడు ఇటు పక్క ఇటు చూడని పెట్టిరావు రేయ్ లక్ష్మీ సిఎన్టిఆర్ కార్నచీ చూస్తున్నాం నా కొడుకా యుఎం సినిమా మా నాయకుడిని చించపర్చినట్టైతే నీకున్నదిరా ముందు ముందు రాం కోటలో నా కొడుకు బొమ్మ పెట్టాడు వ్యూహానికి బాబు గారి బొమ్మ పెట్టాడు డాబర్ రా కొడకా

చంద్రబాబు నాయుడు గారిని టచ్ కూడా చేయలేదో కుక్క రా నా కొడు గారు ఉండేవాడే కాదు రామ్ గోపాల వర్మ వర్మాలు కాదు తీసుకునేది రమ్మని ఉంటే రమ్మన్ రా రా గోపాల్ వర్మ రామ్ గోపాల్ వర్మ రామ్ గోపాల్ వాడు ఉన్నాడా లేకపోతే ఏదైనా ఆడదాని కాళ్ళు నాక్తాడా చెప్పడానికి తెలుగు యువత వచ్చిందని చెప్పండి తెలుగుదేశం పార్టీ సైనికులు వచ్చిన చెప్పండి రామ్ గోపాల్ వర్మ రామ్ గోపాల్ వర్మ రామ్ గోపాల్ ప్రచురించాలి ఖచ్చితంగా ఈయన కొడుక్కి శిక్ష పడాలి ఇక్కడ జూబ్లీ పోలీస్ స్టేషన్ కానీ బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ కానీ ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో అయినా ఖచ్చితంగా కేసు పెట్టాల్సిందే వాని మీద డిఫామేషన్ కేసు పెట్టాల్సిందే ఖచ్చితంగా వాడు కేసు పెట్టాల్సిందే ఖచ్చితంగా బండి ముందు బైక్ ముందు బాణి అట్లీ ఖచ్చితంగా ఖచ్చితంగా రామ్ గోపాల్ మీద కేసు పెట్టాల్సిందే నాట్ నైన్ బుక్ చేయాల్సిందే వాడు వ్యూహం సినిమా మా నాయకుడిని కించపరిచినట్టు లోకేష్ గారిని కించపరిచినట్టు పవన్ కళ్యాణ్ గారిని కించపరిచినట్టు మేము ఆల్రెడీ హైకోర్టులో వేసినాం వేసినాక కూడా మరి నిన్న రాత్రి వాడు తప్పదాగి ఏ ఆడదానికి కాళ్ళు రాకుతుండో వాడు మరి కట్రాయల పక్క ఫోటోలు దిగుతుండవు ఫోర్ ట్వంటీ బోకు నా కొడుకు సైక్ నా కొడుకు వాడు ఇలా బర్రెలకు చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే లోకేష్ గారిది పవన్ కళ్యాణ్ గారిని ఫోటో పెట్టిన వాడు వానికి చెప్తున్నాము ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా యాక్షన్ తీసుకోవాలి ఇటువంటి సినిమాల దియకూడదు సినిమా మనోభావాలు దెబ్బతిన్నాయి కోట్ల ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి వీడిక్కడ ఇంట్లోనే దాక్కుని రావట్లేదు వీడిక్కడ ఇంటి ముంగట్టే వచ్చిన మేము వీడు ఖచ్చితంగా శిక్ష పడాలి పోలీసు వాళ్ళు కూడా కేసులు పెట్టాలి ప్రొడ్యూసర్ కౌన్సిల్ ప్రొడ్యూసర్ ఏదైతే తెలుగు ఫిలిం ఛాంబర్ ఉందో వాళ్ళు కూడా దీని మీద యాక్షన్ తీసుకోవాలి డైరెక్టర్ కౌన్సిల్ కూడా యాక్షన్ తీసుకోవాలి ప్రొడ్యూసర్ కౌన్సిల్ కూడా యాక్షన్ తీసుకోవాలండి మరొకసారి బహిరంగంగా వాడు క్షమాపణ చెప్పాల్సిందే వాడు ఖచ్చితంగా ఆ ట్వీట్ డిలీట్ చేయాల్సిందే క్షమాపణ చెప్పాల్సిందే లేకపోతే ఇది ఆరంభం మాత్రమే రాజు రోజు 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 తీవ్రత పెరుగుతుంది అదే విధంగా థియేటర్ యజమానులకు డిస్ట్రిబ్యూటర్లకు ప్రొడ్యూసర్లకు డైరెక్టర్లకు ఎగ్జిబ్యూటర్లకు మేము హెచ్చరిస్తున్నాం వీరి సినిమా గిట్ట మీరు వేసినందుకు థియేటర్ లో గడపడ జరిగిందనుకో అది మీడియా బాధ్యత వహించాలని మరొకసారి తెలియజేస్తున్నాం

ਨে ਨে ਪੀਏ ਸਲ